రోజు విధిగా నన్ను పలకరించే కోయిల ఈరోజు నన్ను పలకరించలేదు. ఏమైపోయింది తను? వలస వెళ్ళిపోయిందో, అలసిపోయిందో మరి తెలవదు, కానీ నన్నెందుకో పలకరించలేదు. తానున్న చెట్టుని ఎవరు నరికేశారో, మరి కొమ్మలు కూల్చేశారో తెలవదు. మరి నా కోయిల పిలుపులు నాకు వినిపించట్లేదు ఎందుకో మరి. మనసంతా దిగులు. ఎందుకంటే ఆ కోయిల ఏ కొమ్మ పైనైనా తన గూడుని నిర్మించుకోగలదు. కానీ ప్రపంచానికి ప్రగతి బాటలో నడిపించి ఊపిరిలు ఊదే ఆ చెట్లను నరికే పాపం ఎవ్వరిది? ఆ అడవిని కూల్చే పాపం ఎవ్వరిది? పెంచడానికి ఏళ్ల తరబడి పడుతుంది ఒక మొక్క పెరగాలి అంటే. ఒక మొ ఒక వృక్షాన్ని కొట్టేయాలంటే ఒక రోజు చాలు, ఒక గంట చాలు. అందుకే చెప్తున్నాను, మొక్కను నరికే ముందు ఒక మొక్క వేసి మరీ మీ అవసరాలు తీర్చుకోండి. నా కోయిల స్థానాన్ని సుస్థిరంగా నాకు ఉంచండి. నెమలమ్మ నాట్యాలతో, కోయిల స్వరాలతో, హంసల నడకలతో కళకళలాడే నా అడవి తల్లిని సంరక్షించండి. అందమైన జీవితాలకు ఆలావలమైన అడవులే కదా మన ఊపిరికి అజరామరమై సహకరిస్తున్నది, ఈ వానలకు సహకరిస్తున్నది, ఈ పంటలకు సహకరిస్తున్నది, జీవుడుకు ఆకలి తీరుస్తున్నది. అందుకనే ప్రతి ఒక్కరూ చెట్లను సంరక్షించుకుందాం. కళకళలాడే జీవకోటిని ఆధారం మనమే అవుదాం. ఓం శాంతి.